Hello friends, welcome to my channel. Friends, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు 4 డేస్గా వాన పడతానే ఉంది. చూడండి, ఈరోజు కొంచెం వాన ఆగిపోయేసరికి పొలాలలో పనులు స్టార్ట్ చేసిండ్రు, కలుపులు తీస్తున్నారు. అక్కడ అక్కడ ఉల్లిలో తీస్తున్నారు, అక్కడ పసుపు, ఇక్కడ ఉల్లిలో తీస్తున్నారు. ఊర్లో అయితే ఎవ్వరు లేరు. చూడండి, ఎవ్వరు లేరు. పిల్లలు స్కూల్ అయిపోయిందా, వాళ్ళ అమ్మల దగ్గరికి వెళ్తాండ్రు పిల్లలు పొలాలలోకి. వర్షం పడేసరికి, వర్షం పడకపోయినా కూడా మా ఊరు ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. ఎందుకంటే మాకు నీటి కొరత తక్కువ, నీటి కొరత లేదు అని. చెట్టుకు ఎప్పుడు పూలు కలకలలాడుతూనే ఉంటాయి. చూడండి, అందరు పొలాలు లేకపోయినారు, ఒక్క మనిషి కూడా లేరు. అందరు పొలాలు కలుపు తీయడానికి పోయినరు.